ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో కాలిపోతూ కనిపించిన నోట్ల కట్టలు భారతీయ న్యాయ వ్యవస్థలో మంటలు రేపాయి. ఈ మంటలను ఎలా ఆర్పాలి అని న్యాయ వ్యవస్థలోని కీలక వ్యక్తులు ప్రయత్నం చేస్తుంటే ఈ మంటల్లో చలికాచుకునేవారు కొందరు తయారయ్యారు. అలా తయారైన వారిలో మొదటి స్థానం కేంద్ర ప్రభుత్వానిదని కొందరు పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నోట్ల కట్టల వివాదం మరికొంతకాలం చల్లారకుండా చూసి న్యాయ వ్యవస్థ మీద ఇప్పటికే ఉన్న అనుమానాలను ప్రజల్లో మరింత ఎక్కువ చేసి తన పబ్బం గడుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం చూస్తున్నదని వారు విమర్శిస్తున్నారు. ఇందులో న్యాయ కోవిదులు కూడా ఉన్నారు ఇలా విమర్శలు చేసేవాళ్ళు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎన్నికల ప్రధానాధికారులను నియమించే అధికారం సొంత చేసుకున్నది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఎంపికలో స్థానం లేకుండా చేసింది. ఇప్పుడు తన చేతి నుంచి జారిపోయిన జడ్జీల నియామకం ప్రక్రియను తిరిగి తన చేతిలోకి తీసుకోవటానికి కేంద్ర ప్రభుత్వం పాతాళ హోమం ప్రారంభించినట్లుగా కనిపిస్తున్నది. నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ చట్టం ఎన్జేఏసీపై చర్చించటానికి ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ అయిన చైర్మన్ ప్రతిపక్ష ధంకర్ ప్రతిపక్ష నాయకులతో మంతనాలు జరుపుతున్నారు. ఏకాభిప్రాయ సాధనకు కృషి చేస్తున్నారు. ఈ ఎన్జేఏసీ చట్టం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు గతంలో కొట్టేసింది. జడ్జీల ఎంపికను జడ్జీలను ఎంపిక చేయడానికి ఎన్జేఏసీ కొన్ని మార్గదర్శకాలను అప్పట్లో నిర్దేశించింది. ప్రధాన న్యాయమూర్తి, ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు, కేంద్ర న్యాయశాఖ మంత్రి, మరో ఇద్దరు ప్రముఖులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని, ఆ కమిటీ జడ్జీలను ఎంపిక చేయాలని చట్టం నిర్దేశించింది. ఆ ఇద్దరు ప్రముఖులను సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, దేశ ప్రధాని, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి ఇద్దరు ప్రముఖులను ఎంపిక చేయాల్సి ఉంటుంది ఆ చట్టం ప్రకారం. అలాగే చట్టం ప్రకారం ఎన్జేఏసీ కమిషన్ సెక్రటేరియట్ న్యాయశాఖ పరిధిలో ఉండాలి. ఇది చాలా అభ్యంతరకరం అని న్యాయ నిపుణులు అప్పట్లో చెప్పారు. అయితే ఎన్జేఏసీ చట్టం చట్టబద్ధత గురించి విచారించిన ఏడుగురు సభ్యులు గల సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, న్యాయ వ్యవస్థ స్వతంత్రతకు ఈ చట్టం భంగకరంగా ఉంటుందని తీర్పు చెప్పింది. రాజ్యాంగ సవరణ ద్వారా తెచ్చిన ఈ చట్టం రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ఉన్నదని ధర్మాసనం తీర్పు చెప్పడంతో రాజకీయ పార్టీలు కంగుతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వ పక్షం, ప్రతిపక్షం అనే తేడా లేకుండా అసంతృప్తితో ఉన్నాయి. ఇప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో కాలిన నోట్ల కట్టలు ప్రభుత్వానికి ఒక అవకాశం కల్పించాయి. ప్రస్తుతం కోర్టు కొలీజియం న్యాయమూర్తులను నియమిస్తున్న కేంద్ర ప్రభుత్వ జోక్యం మితిమీరుతున్నది. కొలీజియం సిఫారసు చేసిన కొన్ని పేర్లను కేంద్ర ప్రభుత్వం నియామక నోటిఫికేషన్ జారీ చేయకుండా తొక్కిపెడుతున్నది. కొన్ని పేర్లను తిరిగి పంపిస్తున్నది. కొలీజియం అవే పేర్లను మళ్లీ ప్రభుత్వానికి పంపిస్తే నోటిఫికేషన్ జారీ చేసి నియామకాలు చేయక తప్పదు. అయితే ఈ నియామకాలు తనకు నచ్చకపోతే కేంద్ర ప్రభుత్వం అసాధారణంగా జాప్యం చేస్తున్నది. కేంద్రంతో ఘర్షణ వైఖరి అవలంబించడం ఇష్టం లేని కొలీజియం కొన్ని తమకు నచ్చిన పేర్లు, కొన్ని ప్రభుత్వ పెద్దలకు నచ్చిన పేర్లు కలిసి జాబితాను పంపిస్తున్నాయి. ఆ పేర్లలో కొన్నిటికి వెంటనే, కొందరికి ఆలస్యంగా నియామకాలు జరుగుతున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో స్వతంత్రంగా వ్యవహరించే జడ్జీల నియామకం బాగా తగ్గిపోయింది. హిందుత్వ భావజాలం ఉన్న వారికి అవకాశాలు మెరుగయ్యాయన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ ఒత్తిడికి తట్టుకోలేని, వెన్నుపూస లేని జడ్జీల సంఖ్య కూడా పెరిగింది. ఇప్పుడు జస్టిస్ వర్మ వివాదం వివాదం వల్ల న్యాయ వ్యవస్థ బలహీనమైన స్థితిలో ఉంది. అందువల్ల జడ్జీల నియామకంలో తన మాట చెల్లించుకునే అవకాశాలను కేంద్ర ప్రభుత్వం అన్వేషిస్తున్నది. అదే జరిగితే న్యాయ వ్యవస్థ మరింత బలహీనపడి పౌరుల స్వేచ్ఛలను కాపాడలేదు. జడ్జీలను ప్రభుత్వం నియమించినా, కొలీజియం నియమించినా కొన్ని లాభనష్టాలు ఇమిడి ఉన్నాయి. నియామకాల్లో అవినీతి, బంధుప్రీతి రాజ్యం ఏలుతున్నాయి. అప్పుడు ఇప్పుడు మాజీ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ ఇటీవల చెన్నైలో చేసిన ప్రసంగంలో న్యాయ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం సడులుతోంది అన్నారు. మరో సమావేశంలో మరో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కూడా న్యాయ వ్యవస్థలో అంతర అంతా సక్రమంగానే ఉందనలేం అని అన్నారు. ఆ ఇద్దరు న్యాయమూర్తుల వెంట వచ్చిన మరో పదం భారతీయ న్యాయ వ్యవస్థలో అంకుల్ జడ్జ్ సిండ్రోమ్ నెలకొన్నది అనేది. అంటే ఈ ప్రధాన వీరు ప్రధాన న్యాయమూర్తులుగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి విమర్శలకు న్యాయ వ్యవస్థ అతీతంగా ఉన్నదా లేదా అన్నది అది మరో చర్చనీయాంశం. న్యాయ వ్యవస్థలో బంధుప్రీతి పెరిగిందని, వారసులు జడ్జీలు అవుతున్నారనే విషయం ముంబైకి చెందిన న్యాయవాది మాథ్యూస్ నెడుంపర సాక్ష్యాలతో సహా ఒక నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించారు. ఆయన పరిశోధనలు హైకోర్టు స్థాయిలో యాభై శాతం న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు స్థాయిలో ముప్పై మూడు శాతం న్యాయమూర్తులు గతంలో న్యాయమూర్తులుగా పనిచేసిన వారికి దగ్గర బంధువులు. అంటే అది ఒక క్లోజర్ సిస్టమ్ అయిపోయింది. ఎన్డీఏ ప్రభుత్వం పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తరువాత న్యాయ వ్యవస్థ సంస్కరణలను కోసం రాజ్యాంగాన్ని సవరించి National Judicial Appointments Commission N J A C చట్టం చేసింది. దీని ద్వారా న్యాయమూర్తుల నియామకం ప్రభుత్వం ద్వారా జరిపేందుకు వీలు కల్పించింది. అయితే ఈ చట్టాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసి కొలీజియం ద్వారానే నియామకాల విధానం కొనసాగిస్తానన్నది అదే జరుగుతున్నది ఇప్పుడు. అంటే ప్రభుత్వం చేసినంత మాత్రాన బంధుప్రీతికి లేకపోతే భావజాల వ్యాప్తికి ఇటువంటివి లేవని మనం చెప్పలేమండి. భారత రాజ్యాంగం అధికరణ నూట ఇరవై నాలుగు రెండు వందల పద్దెనిమిది న్యాయమూర్తుల విచారణ చట్టం నూట పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం ఒక న్యాయమూర్తి మీద విచారణ జరపడం, తొలగించడం అసాధ్యం కాదు, కానీ కష్టసాధ్యం. అంటే ఇప్పుడు ఈ యశ్వంత్ వర్మ గారిని తప్పించాలంటే, న్యాయ వ్యవస్థని తొలగించాలంటే అది చాలా కష్ట నష్టాల కష్టాలతో కూడుకున్న పని.
ఆరోపణలు చట్టం దుష్ప్రవర్తన, అసమర్థతలను మాత్రమే గుర్తించింది, అవినీతి అనే మాటే లేదు. అంటే ఆ స్థాయిలో అవినీతి ఉండదని ఆ చట్టం రూపొందించిన వారు అనుకున్నారేమో మరి తెలియదు. ఎదుర్కొంటున్న న్యాయమూర్తిని అవినీతి అనే మాటే లేదు, అసమర్థతలను మాత్రమే గుర్తించింది. ఆరోపణలు ఎదుర్కొన్న న్యాయమూర్తిని తొలగించాలని వంద మంది లోక్సభ సభ్యులు కానీ యాభై మంది రాజ్యసభ సభ్యులు కానీ పార్లమెంట్లో తీర్మానం ప్రవేశపెట్టాలి. ఆ తీర్మానాన్ని అనుమతిస్తే ముగ్గురు సభ్యులతో విచారణ కమిటీని నియమిస్తారు. ఆ కమిటీ ఆరోపణలు నిజమని తేల్చితే తొలగింపు తీర్మానం ముందుకు కదులుతుంది. సభలోని మొత్తం సభ్యుల్లో సగం కన్నా ఎక్కువ మంది లేదా హాజరైన వారిలో మూడింట రెండు వందల మంది ఆమోదిస్తే ఆ తీర్మానం నెగ్గి రాష్ట్రపతి దగ్గరకు వెళుతుంది. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులను తొలగించే అధికారం రాష్ట్రపతికి మాత్రమే ఉన్నది. ప్రతి సంవత్సరం హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు వంద మంది న్యాయమూర్తులనైనా నియమించాలి ఉంటుంది. అందుకోసం వెయ్యి మందికి పైన ఇంటర్వ్యూ చేయాల్సి ఉంటుంది. నిరంతరం కేసులతో క్షణం తీరిక లేని కొలీజియం సభ్యులు జడ్జీలను ఎంపిక చేయటం కష్టమే. ఇందుకోసం పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులు, ప్రముఖులతో పూర్తికాలం జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ ఏర్పాటు చేయవచ్చు. కమిషన్ను సెక్రటేరియట్ కమిషన్ సెక్రటేరియట్ను ప్రభుత్వ అధీనంలో కాకుండా ఈ ఈ పదవీ విరమణ చేసిన న్యాయమూర్తులు వారితో ఏర్పాటు చేసిన అపాయింట్మెంట్స్ కమిషన్ అధీనంలో పనిచేయాలి. న్యాయ వ్యవస్థలో అవినీతి విపరీత స్థాయిలో ఉన్నదని సామాన్య ప్రజలకు కూడా బాగా తెలుసు. దీనిని అతిగా అధిగమించటానికి మన వ్యవస్థలన్నీ కలిసి ఎలా పనిచేస్తాయోనని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉపాధ్యాయ ద్వారాను, తర్వాత ముగ్గురు ముగ్గురు హైకోర్టు జడ్జి జడ్జీల త్రిసభ్య కమిటీ ద్వారాను విచారణ వేగవంతం చేస్తున్నారు. విచారణ వేగవంతమయ్యాక ఏం జరుగుతుందో ప్రభుత్వం తరఫున హోంమంత్రి అమిత్ షా కూడా విచారణ సుప్రీంకోర్టు నిబంధనలకు లోబడి విచారణ జరుపుతున్నదని, అందువల్ల ఈ దశలో ఎఫ్ఐఆర్ను నమోదు చేయాల్సిన అవసరం లేదని కూడా అన్నారు. మొత్తం మీద న్యాయ వ్యవస్థలో ప్రభుత్వంలోని మల్లగుల్లాలు పడుతున్నారు. మరి ఇది ఈ మొత్తం వ్యవహారం వల్ల వ్యవస్థ ప్రక్షాళన అయితే ప్రజలు చాలా చాలా సంతోషిస్తారు. ఇప్పటికే ఐదు కోట్లకు పైగా కేసులు పెండింగ్లో ఉన్నాయి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉంటే ఇటు పది మంది ఇటు పది మంది, ప్ర వాది తరఫున పది మంది, ప్రతివాది తరఫున పది మంది సఫర్ అవుతున్నారంటే మొత్తం ఇరవై ఇంటూ వంద, ఇరవై ఇంటూ ఐదు కోట్లు ఎంత అంటే దేశ ప్రజలు దాదాపు ఈ కోర్టుల వల్ల నానా ఎగచాట్లు పడుతున్నారనే విషయాన్ని అధికారంలో ఉన్నవారు, అన్ని వ్యవస్థల్లో ఉన్నవారు గుర్తించాల్సి ఉంటుంది.